మీ పిల్లలు ఆశీర్వదించబడాలంటే వారికి మీరు ఆస్తులు సంపాదించి ఇవ్వటం కాదు, ముందు ప్రార్థన చేసి వారికి దేవుణ్ణి సంపాదించి దేవునికి మీ పిల్లల్ని అప్పచెప్పండి. మీ పిల్లల హృదయాలలో దేవుణ్ణి ప్రతిష్ఠించండి. బాబు, పాపా, మనకి ఏది కావాలన్నా యేసయ్య ఇస్తాడు, అడగండి అని చెప్పాలి. పిల్లల్ని ఏమనాలి తెలుసా? మీకేం కావాలన్నా నన్ను అడగండిరా అని అనకూడదు. బాబు ఇటురా నానా అని పిలవాలి. పిల్లలు వచ్చి అడుగుతారు, డాడీ నాకు బట్టలు కావాలి డాడీ అని అడిగారు. అప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా? వాళ్ళకి బట్టల అమ్మా నేను కొనేస్తాలేమ్మా, నీకేం తక్కువే, ఏ రకమైన బట్టలు కావాలి చెప్పు, నీకేవి కావాలంటే అవి నేను కొనేస్తా అని చెప్పకూడదు. ఆ పిల్లల్ని పిలిచి రండి, మోకాళ్ళు వేయండి, ప్రార్థన చేయండి. మీ బిడ్డలు బైక్ అడిగారు మిమ్మల్ని, అరే బాబు నీకు బైకా, నేనేదో తిప్పలు పడి నేనే సావన్న సావని నీకెందుకు, నీకు నేను బైక్ కొనిస్తాను రా అనే మాట అనొద్దు. మరేమనాలి? రండి నాయనా, బాబురా మోకాళ్ళు వేయి, ప్రార్థన చేయి, ప్రభు ఏసయ్య బండి ఇవ్వమని అడగండి. అమ్మా పాప రా, నీ బట్టలు ఏసయ్య నాకు మంచి బట్టలు ఇవ్వమని అడగండి, రండి ప్రార్థన చేసుకుందామని కుటుంబం అంతా కూర్చొని ఆ బట్టల కోసం ప్రార్థన చేయాలి, ఆ బైక్ కోసం ప్రార్థన చేయాలి. ఆ తరువాత నువ్వు ఆ పిల్లలకి ఏదైతే ఇవ్వాలనుకున్నావో ఈ ప్రార్థన అనంతరం ఆ పిల్లలకి నువ్వు అది కొనిపెట్టు. అప్పుడు ఆ వాళ్ళకి ఏం నేర్చుకుంటారు? మేము ఏసయ్యకి ప్రార్థన చేసుకున్నాం, మాకు ఏసయ్య బండి ఇచ్చాడని చెప్తారు. అప్పుడు ఆ బండి మీద ప్రయాణం చేసి ఆ పిల్లలకి ఏ కీడు కలగదు. మేము ప్రార్థన చేసుకున్నాం, ఇదిగో దేవుడు మాకు మంచి బట్టలు ఇచ్చాడు అని మీ పిల్లలు చెప్పుకుంటారు. ఆ పిల్లల మీద ఏ చెడు చూపులు పడవు. మీకు అర్థమవుతుందా? మీ పిల్లల మీద చెడు చూపు పడదు, మీ పిల్లల మీద మృత్యువు వచ్చి పడడు. ఎందుకని? అది ప్రార్థనలో నుంచి వచ్చిందని ఆ పిల్లలకు ఉంటుంది విశ్వాసం. ఆ పిల్లల యొక్క విశ్వాస జీవితం ఏమవుతుందనంటే వాళ్ళు అంతకంతకు ఆత్మలో వర్ధిల్లి వాళ్ళు ఏ విషయంలోనైనా ఏది కావాలన్నా దేవుని మీద ఆధారపడే అనుభవంలోనికి వస్తారు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మార్కాపురంలో నవంబర్ ఎనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, railway station road, Rayavaram, Markapuram.
Addada లో నవంబర్ తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో నవంబర్ పదియవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో నవంబర్ పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం G P R grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో నవంబర్ పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో నవంబర్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్డు, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో నవంబర్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
మాచర్లలో November పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ముఖ్య గమనిక, కాకినాడలో నవంబర్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. నూతన స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, house of prayer church road, Kakinada నందు జరుగును. మార్పును గమనించి రాగలరని కోరుచున్నాము.
పెద్దడోర్నాలలో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. వినుకొండలో నవంబర్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో November ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పాప పెళ్ళయ్యాక మూడు సంవత్సరాల వరకు బిడ్డలు పుట్టలేదు. పుట్టపోతే మరి మేము ఫోన్లో చూసి మరి చాలా మందికి పిల్లలు లేనటువంటి వారికి దేవుడు చాలా గొప్ప కార్యాలు చేస్తున్నాడు Addada స్వస్థశాలలోనని మరి ఆ ఫోన్లో చూసి ఆ పాపకి విగ్రహారాధన కుటుంబంలో ఉన్నప్పటికైనా మరి నేను ప్రార్థన చేసుకునేదాన్ని కనుక మరి ఆవిడకి చెప్పి నేను, అమ్మ Addada ఒకసారి స్వస్థశాలకు వెళ్దాం మనం, మరి దేవుడు నీకు మూడు సంవత్సరాలైనా ఎన్నోసార్లు మందులు కూడా వాడింది, వాడినా కానీ సంతానం రాలేదు. అప్పుడు మరి అట్టాంటి స్థితిలో మరి ఇక్కడికి మేము వచ్చాము. ఒకసారి వచ్చిన వెంటనే మరి తండ్రి దయ వల్ల మరి ఆ నెలలోనే మరి గర్భం ఫలించి కుమార్తెని దేవుడిచ్చాడు. ఇచ్చినప్పుడు మరి టీవీ గురించి కూడా ఏదో నేను కూడా చిన్న కానుక ఇచ్చుకుంటానమ్మా అని అనుకుంది. మరి ఆ కానుక ఇస్తానికి మరి ఆ బిడ్డను తీసుకుని స్వస్థతశాలకు వచ్చాము. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు.